చెప్పరా.
రే ఎక్కడున్నావురా?
ఈయనే ఫ్లాట్ కింద సిగరెట్ తాగుతున్నా.
అరే అర్జెంట్గా మా ఇంటికి రారా.
ఏమైంది బే?
అరే నేను భావన హౌస్ పార్టీ ప్లాన్ చేశాంరా.
అరే మీరిద్దరు ప్లాన్ చేస్తే నేనెందుకురా మధ్యలో?
చూసావా, ఇంత ఎదవైనా నీకు కూడా ఇంగిత జ్ఞానం ఉంది, వాడికి మాత్రం లేదురా.
ఎవరు రాడు?
భావన బెస్టీ అంటరా.
బెస్టియా? ఈ బెస్ట్ జాతని కొంగలు మింగ.
అవును మామా, నేను ఇందాక నుంచి వాడు ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేకపోతున్నా మామా.
సరే వస్తున్నా ఉండు.
ఉందిరా నా కొడుకు.
నేను ఎమోషనల్ కొంచెం వీక్ భావన, నాకు నువ్వు కావాలి భావన.
ఏం కాదురా, ఏం కాదు చిన్న, it's okay.
అర్థం కావట్లేదు, నువ్వు నేనంటే బెస్ట్ ఫ్రెండ్స్. సరే
సఫుట్ నా కొడుకు.
అసలు ఏంది భావన, నువ్వు లేకుండా నేను ఉండలేను భావన.
నువ్వేడుస్తున్నావేంట్రా?
ఎందుకు తెలుసా? నువ్వు నాకు కావాలి భావన, నువ్వు నాకు కావాలి.
ఏం కాదురా, it's okay.
నీకు తెలియదు భావన.
నా చిన్న కదా, it's okay.
అరే అరే ఎన్నిసార్లు గుర్తొస్తున్నావు తెలుసా? అంతే భావన.
It's okay చిన్న, it's okay.
ఏంటో ఏం అర్థమవుతలేదు.
నలిపించేసుకుంటున్నాడు.
అంతే, గూగుల్ పే ఫోన్పే కూడా
ఏం కాదు చిన్న,
అరే పులిహోరా, ఏంది ఏమైతుంది?
పనిచేస్తలేదు.
It's okay చిన్న, నేనున్నాను కదా, ఓకేనా?
యో ఉన్నావులే, తాగుదాం.
ఏంటి ఏమందా?
ఏ పురుగుల మంది తాగుతావా?
ఛీ, చీప్ లిక్కర్.
చీపు గీపు అన్ని మా.
ఓకే,
ఏంటి?
ఏంటాడు?
నీ ఫేవరెట్ బ్రాండ్?
నీకెట్ట తెలుసురా అది భావన ఫేవరెట్ బ్రాండ్ అని?
I know everything about Bhavana.
హుష్. భావన ఒకసారి పక్కకు రావా, నీతో మాట్లాడాలి.
భావన జాగ్రత్త, జాగ్రత్త బ్రో.
ఒక్క నిమిషం చిన్న, ఇప్పుడే వస్తా. కన్నా కన్నా కన్నా,
భావన జాగ్రత్త.
ఏంటి చిన్న కన్నా చూస్తే?
నేను వాడు కన్ నాకు తెలుసు ఇలానే అవుతుందని.
Sorry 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 కన్నా, చిన్న చూస్తే ఏమనుకుంటాడు మనని చెప్పు.
ఆ మొగ్గగాడు చూస్తే నాకెందుకులే కానీ ఫస్ట్ వాడిని చిన్న చిన్న అనడం ఆపు, నాకు చాలా చిరాకు ఉంది.
ఎందుకన్నా, ఏమైంది?
వాడు చూడు ఎలా రచ్చిపోతున్నాడో, నాకెందుకో వాడి మీద ఫుల్ డౌట్గా ఉంది. ఫస్ట్ పంపించేవాడిని.
ఎలా చెప్పు? ఇంటికి వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమని ఎలా చెప్తాం?
ఏ వాడేమన్నా నీ చుట్టమా? నువ్వెందుకు ఇంత ఫీల్ అవుతున్నావు?
కన్నా, నా మీద నమ్మకం లేదా?
నీ మీద ఉందే, వాడి మీదే లేదు.
నా మీద ఉంది కదా, చాలు పదా
భావన వీడి మొహంలో మొగ్గ.
పదా.
ఏ మామా జాన జిగర్, ఎడికెళ్ళి వస్తున్నావు అమ్మా?
రేయ్ వీడేనాడు
వాడేరా.
Hello, my name is Mukesh Mogga.
Mogga.
Same మొక్కలు ఎక్కడ ఉన్నావు బ్రో నువ్వు?
ప్రణయ్, వీడు ఎందుకు వచ్చాడు? వీడంటే చిరాకని తెలుసు కదా నాకు.
వాడనా నాకు చిరాకే, ఇందాక నుంచి భరించట్లేదే ఏంటి? సరే మామా మనం మంద అవుదాం.
సరే పోయి.
ఛీ, what cheap fellows.
ఏ మామ మటరొద్దు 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 మామ, మటరొద్దు మామ.
ఏ shut up, mind your language.
My mind is mind, not a language.
అంటే
నాకేం తెలుసు, నువ్వు ఒకటి వేసినావు నేను ఒకటి వేసిన అంతే. సరే మామ ఒక పెగ్గు పోయి తాదాం.
ఇగో భావన, నువ్వు నా మందే తాగాలి.
అది వద్దు భావన, అది చీప్ లిక్కర్, పైగా నీకు నచ్చిన బ్రాండ్ ఇది.
ఛాన్సే లేదు, భావన నా మందే తాగుతుంది.
నో వే, అది తాగదు, ఇదే తాగుతుంది. భావన తాగు భావన.
ఏహే ఆపండి, నీదో పెగ్గు నీదో పెగ్గు, ఇద్దరిది తాగుతా, ఓకేనా?
ఫస్ట్ నాదే తాగు.
సరే.
What is this? మెల్లగా ఇస్తాడు పోరికి kiss.
Excuse me, hello, excuse me, toilets ఎక్కడా?
టాయిల్ టాయిలెట్స్ ఎక్కడ నన్ను అడుగుతాడేంటి భావన? ఇడు టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పేళ్ళ కనిపిస్తున్నారా నీకు? నీ ఉచ్చ నువ్వు పోసుకోవడానికి నొప్పేంట్రా నీకు? ఎలా చూసుకోబా.
What is this Bhavana?
Pranay, వాడు అడిగింది టాయిలెట్స్ గురించే కదా, ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు?
నన్ను నన్ను అడగడం ఏంది మామ?
చిన్న అక్కడ ఉంది వెళ్ళు.
ఎవరు రాయుడు చార్మినార్ దగ్గర అత్తరు అమ్ముకుంటాం లెక్కున్నాడు.
ఏహే నువ్వు ఆపు.